అందరికీ నమస్కారం అండి. Welcome to my channel YRS garden. ఈరోజు నా గార్డెన్లో ఒక 4 రకాల గోరింక పూలు వేసినండి. ఇది వైలెట్ కలర్ అన్నమాట, వంకాయ కలరు చాలా చక్కగా వచ్చిందనమాట. చూసిరండి, ఒకటేమో బచ్చల పండు కలర్ వచ్చింది, ఇంకోటేమో పింక్ కలర్ వచ్చింది, ఇంకోటేమో బేబీ పింక్ అనమాట. నా దగ్గర ఈ 4 రకాలు అయితే ఉన్నాయండి. అయితే వీటిని నేను ఏం చేసిన, పోయిన సంవత్సరం కూడా నాకు 3 రకాలు ఉండే. అయితే ఇప్పుడైతే ఇది వైలెట్ కలర్ మాత్రం కొత్తగా వచ్చిందనమాట. అప్పుడు ఆ రోజు గార్డెన్లో మీటింగ్ అయితే ఈ గింజలు ఇచ్చిర్రు. అయితే ఇవి వేస్తే ఒక 4 మొక్కలు అయితే వచ్చినాయండి. అయితే వీటిని మనం సేవ్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్కు వచ్చేటట్టు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కూడా ఇక్కడ కాయలు పూసి, పూలను పూసి రాలి ఇలాగ కాయలు అవుతాయి అనమాట. ఇట్లా కాయలు వస్తున్నాయి. మళ్ళీ ఈ కాయలు కొంచెం లడ్డుగా అయిన తర్వాత గింజలు అవే లడ్డుగా అయి పగిలిపోతాయి అనమాట. మనం చూసుకోవాలి వీటిని, లేకపోతే మన చేతికి కూడా దొరకవు ఇవి. అవి కొంచెం లడ్డు కాగానే పాకానికి రాగానే ఈ గింజలు తెంచుకొని మళ్ళీ నెక్స్ట్ వేసుకోవడం కోసం దాసుకు పెట్టుకోవాలన్నమాట. అయితే చూసిరు కండి, ఎంత వాటర్ బాటిల్ ఏరు కూడా కిందికి వచ్చేసినాయి అనమాట. ఇంత చక్కగా పెరిగింది ఒక వాటర్ బాటిల్లో, 2 లీటర్ల బాటిల్లో ఇంత చక్కగా పెరిగిందండి. ఇదైతే మన గోరింక పూలు అయితే చాలా చక్కగా వచ్చినాయి అనమాట. అంటే నేను ఎక్కువ వాటర్ బాటిల్లో వేస్తున్నా, కానీ చాలా చక్కగా ఉందండి రిజల్ట్ అయితే. పూలు అయితే చాలా బాగా పూసినాయి, పూసి చాలా వరకు రాలిపోయినాయి అనమాట. చూసిరు కండి గోరింక ఎంత చక్కగా ఉందో, పింక్ కలర్. మనం ఈ గార్డెన్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఈ విధంగా వాటర్ బాటిల్లో చాలా చక్కగా పెంచుకున్నట్లయితే ఇల్లు కూడా చాలా అందంగా ఉంటుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ చాలా thank you అండి.